హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma Abhiruchi. ఇవాళ రెసిపీ వచ్చేసి biyyam nuka upma అండి. చాలా కమ్మగా ఉంటుంది. అంతేకాకుండా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఎలాగా ఏంటి అనేది మొత్తం ప్రాసెస్ చూసేయండి. upma మొత్తం టేస్ట్ అదిరిపోతుంది. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా బియ్యం నూకనైతే తీసుకోండి. నూక అనేది బాగా సన్నగా ఉండేలా చూసుకోండి. ఏదైనా కప్పు కానీ గ్లాస్ కానీ మెజర్మెంట్కి అయితే తీసుకోండి. నేను ఒక గ్లాస్ బియ్యం నూకనైతే తీసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నెనైతే పెట్టుకోవాలి. ఇందులో ఆయిల్ ఏమీ వేయకండి. వేయకుండానే నూకనైతే కొంచెం సేపు వేగనివ్వాలండి. కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేపుకుంటే సరిపోతుందండి. ఖచ్చితంగా వేపుకోండి, upma టేస్ట్ అనేది బాగుంటుంది. మంటని బాగా హై ఫ్లేమ్లో అయితే అస్సలు పెట్టకండి, లో ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకోండి. నాకు 5 నుంచి 6 నిమిషాలు అయితే పట్టిందండి నూక వేగడానికి. చూసారా, కలర్ అనేది చేంజ్ అయింది. వేగింది అనుకున్న వెంటనే ప్లేట్లోకి సెపరేట్ చేసుకోండి. లేదంటే గిన్నె హీట్కి ఇంకొంచెం వేగిపోతుంది కాబట్టి చూసుకుని వేపుకోండి. నూక చూసారా ఎంత సన్నంగా ఉందో, ఇలాంటి నూక తీసుకుంటే బాగుంటుంది. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకోండి. మీ స్పైసీకి తగ్గట్టు పచ్చిమిర్చి, అల్లం ముక్కలు కూడా కట్ చేసి పక్కన పెట్టండి. ఈలోపు గిన్నె తీసుకొని ఆయిల్ అయితే వేసుకోండి. ఇందులో కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఆయిల్ వేసేసాక ఇందులో 2 టేబుల్ స్పూన్లు వేరుశెనగ గుళ్ళను అయితే వేసేసుకోండి. వేరుశెనగ గుళ్ళు చిటపటమనేంత వరకు వేపాలండి. వేరుశెనగ గుళ్ళు వేగితేనే బాగుంటుంది కాబట్టి చూసి వేపుకోండి. వేరుశెనగ వేగాక ఇందులోనే పచ్చి శనగపప్పును కూడా వేసేయండి. దీనిని కూడా వేపుకోవాలి. పచ్చి శనగపప్పు వేగాక మినపప్పును కూడా వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ వేగాలండి. ఇవి కూడా వేగాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలను కూడా వేసేయండి. అల్లం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. అల్లం కూడా వేగిపోయాక ఇందులోనే హాఫ్ స్పూను ఆవాలను అయితే వేసుకోండి. అలాగే 1 స్పూను జీలకర్రను కూడా వేసుకోండి. బియ్యం నూక ఉప్మాలో జీలకర్ర అనేది చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఖచ్చితంగా వేసుకోండి, అస్సలు స్కిప్ చేయొద్దు. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. ఇవి కొంచెం సేపు వేగనివ్వాలండి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగితే సరిపోతుందండి. బాగా వేగినా అస్సలు బాగోదు కాబట్టి ఎక్కువ వేపుకోకండి. కరివేపాకు, ఎండుమిర్చిని కూడా వేసుకోవాలండి. ఎండుమిర్చి కూడా స్కిప్ చేయొద్దు, వేసుకోండి, బాగుంటుంది టేస్టు. ఇప్పుడు మొత్తం కలిసేంత వరకు కలిపేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు 50% కుక్ అవుతే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు.
మనం ఒక గ్లాస్ నూకకి 2 గ్లాసులు నీళ్ళు వేస్తే కరెక్ట్గా సరిపోతుందండి. 1కి 2 వేసుకోండి, పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇవి వేగిపోయాక నీళ్ళనైతే వేసేయండి. 2 గ్లాసుల నీళ్ళనైతే వేసుకోవాలండి. నీళ్ళు వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలిపేసుకోండి. అలా కలిపేసుకున్న తర్వాత ఇందులోనే రుచికి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకోవాలండి. సాల్ట్ కొంచెం ఎక్కువ వేసుకోండి. నూక వేసాక సాల్ట్ అనేది సరిపోతుంది కాబట్టి కొంచెం ఎక్కువైతే సరిపోతుంది. మూత అయితే పెట్టుకోవాలండి. నీళ్ళు అయితే బాగా మరగాలి. నీళ్ళు మరిగేటప్పుడే బియ్యం నూకనైతే వేసేసుకోండి. వేసేసి మొత్తం ఒకసారి కలిపేసుకోండి. కలిపేసుకుని మూత పెట్టి మంట లో ఫ్లేమ్లో పెట్టేసి వదిలేయండి. మధ్యలో అస్సలు కలపొద్దు. మూత పెట్టేస్తే సరిపోతుందండి, ఉడికిపోతుంది. అలా ఉడికింది అనుకున్న తర్వాత ఇందులోనే కొంచెం నెయ్యినైతే యాడ్ చేసుకొని టేస్ట్ చాలా బాగుంటుంది. ఫ్లేవర్ నచ్చదు అనుకుంటే స్కిప్ చేసేయండి. స్టవ్నైతే ఆఫ్ చేసుకోండి. ఆఫ్ చేసుకుని మూత పెట్టి కొంచెం సేపు పక్కన ఉంచండి. ఈలోపు ఒక 2 నిమిషాల తర్వాత అప్పుడు మొత్తం కలిపేసుకోండి. అంతేనండి, వేడివేడిగా బియ్యం నూక ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఒక్కసారి ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. దీంట్లో పాలు కూడా వేసి వండుతారండి, అది ఇంకా బాగుంటుంది. కావాలి అంటే మన ఛానల్లో వీడియో ఉంది, ఒకసారి చెక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. వెళ్తా వెళ్తా ఒక లైక్ కొట్టేసి వెళ్ళండి. అంతేనండి. Thanks for watching.